హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చి కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక పార్లర్ గురించి అయితే మీకు చెప్తున్నానండి. రీసెంట్గా నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి మాకు కంకిపాడు నియర్ బై మాకు కంకిపాడు కాబట్టి అక్కడ ఒక పార్లర్ ఉంటే వెళ్ళానన్నమాట. ఆవిడని అప్రోచ్ అయ్యాను. పార్లర్ నేమ్ వచ్చేసి భాను బ్యూటీ పార్లర్ అండి. ఓన్లీ లేడీస్కి మాత్రమే అనమాట. ఆవిడ మీకు ఒక పాంప్లెట్ అనేది కూడా మీకు దీనిలో డిస్ప్లే చేస్తాను. ఎవరైతే కనుక కొంచెం ఇక్కడ కంకిపాడుకి సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఈవిడ దగ్గరికి వెళ్తే మంచిగా సర్వీస్ అయితే ఇస్తారనమాట. మనకి అన్ని ఫేషియల్స్, వ్యాక్సిన్, మ్యానిక్యూర్, పెడిక్యూర్ ఇలాంటివన్నీ, బ్రైడల్ మేకప్ కూడా చేస్తారనమాట. మెహందీ ఇవన్నీ కూడా మనకి చేస్తారు, చిన్న చిన్నవి. ఇప్పుడైతే నేను ఐబ్రోస్ చే చేయించుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా ఐబ్రోస్ వెళ్తానన్నమాట. ఎప్పుడన్నా నేను ఇంట్లో చేసుకుంటాను ఐబ్రోస్ అనేది. ఈవిడ దగ్గరికి వెళ్తే కొంచెం సర్వీస్ బాగుంటుందన్నమాట. అట్లాగే థర్టీ పర్సెంట్ మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారండి. హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. అంటే చిన్న చిన్నవి కాకుండా మొత్తం బ్రైడల్కి కానీ ఇట్లా ఏమన్నా కావాలంటే కనుక మేడం ఇంటికి వచ్చి కూడా మనకి సర్వీస్ అనేది ఇస్తారనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనకి ఏమన్నా టిప్స్ కావాలన్నా చెప్తారనమాట. చాలా అంటే చాలా నచ్చి నేను త్రీ ఫోర్ టైమ్ టైమ్స్ అయితే వెళ్ళానన్నమాట. ఈ ఈ పార్లర్కి అయితే రెగ్యులర్గా వెళ్ళాను. ఇక కొంచెం మేడం కూడా కొంచెం ఒక యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఆ యూట్యూబ్ లింక్ కూడా మీకు ఇస్తాను. అంటే నేను ప్రమోషన్ చేసే అంత పెద్ద యూట్యూబర్ని కాదు కానండి, కొంచెం ఆ మేడంకి హెల్ప్ చేద్దామన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పటి నుంచో కూడా మేడం నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, మీకు మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టండి, కొంచెం తెలుస్తుంది కదా ఎవరికైనా అనేసి. అంటే నేను కూడా కొత్తగా పెట్టారు కదా వాళ్ళు అన్నట్టుగా నేను కూడా కొంచెం పెడుతున్నాను అనమాట వీడియో. ఎప్పటి నుండో అడుగుతున్నారు మేడం కూడా, అప్లోడ్ చేయండి, వీడియో అప్లోడ్ చేయండి అన్నట్టుగా. మీకు ఎవరు కనుక కనుక అవైలబుల్గా ఉంటే కనుక, మీకు ఎవరికన్నా కావాలంటే కనుక ఈ మేడం దగ్గరికి వెళ్ళి మీరైతే సర్వీస్ చేయించుకోవచ్చు అనమాట. నాకైతే ఐబ్రోస్ పరంగా అయితే చాలా నచ్చిందనమాట ఈవిడ సర్వీసు. అందుకనేసి నేను కంటిన్యూస్గా వెళ్తున్నాను. అదే కాకుండా మీకు కూడా నేను చెప్తున్నాను అనమాట ఈ మేడం గురించి. ఎవరికైనా నచ్చితే కనుక వెళ్ళండి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి మనకి. నాకు ఐబ్రోస్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారనమాట, పెద్ద ఎక్కువగా ఏం తీసుకోరు. తర్వాత కొన్ని కొన్ని పార్లర్లో పైన హెడ్ హెడ్కి తీస్తే హెయిర్ మనకి ఫిఫ్ ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీస్తారనమాట ఫోర్ హెడ్కి. అలా ఏం కాదండి, మేడం డైరెక్ట్గానే మనకి ఫోర్ హెడ్కి ప్లస్ ఐబ్రోస్కి ఫిఫ్టీ రూపీస్ కలిపి తీసుకుంటారు. మసాజ్ కూడా చేస్తారండి తర్వాత జెల్తో మనకి. నాకైతే సర్వీస్ నచ్చిందండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే కనుక ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను ఈ వీడియోలోనే. ఒకసారి మీరు అప్రోచ్ అవుతే మీకు మేడము సర్వీసులు ఎలా ఉంటాయి, ఏమేమి మీకు అవైలబుల్గా ఉన్నాయి అనేది చెప్తారనమాట. మేడం వచ్చేసి ప్రొఫెషనల్ అండి. మీరు చూస్తున్నారు కదా నాకు ఐబ్రోస్ ఎలా చేస్తున్నారు అనేది. ఏదో చిన్నపాటి చితకాపాటి వాళ్ళకైతే ఇంత ప్రాపర్గా చేయడం ఐబ్రోస్ రాదనమాట. ఈ ఒక ఐ చూసారా, ఆల్రెడీ నాకు ప్రాపర్గా చేసేసారు. దానికి దీనికి తేడా చూసారా ఎట్లా ఉందో. చాలా బాగా అయితే చేస్తారండి సర్వీస్ అనేది. నాకైతే నాకు పర్సనల్గా చెప్తున్నాను కదా, నాకైతే నచ్చుతుందండి మేడం సర్వీస్ వచ్చేసి. నన్ను ఫేస్కి ట్యాన్ ఉంది, ట్యాన్ ప్యాక్ వేయించుకోండి ఇట్లా చెప్తారనమాట. నేనే వద్దని చెప్తాను మేడంకి. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఒక్కసారి మీ మీరు వెళ్తే ఆ మేడం ఎలా ఉంటారు, వాళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఈ వీడియో ద్వారా కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారనేది కూడా మీకు తెలుస్తుంది. కొంతమంది పార్లర్లో అయితే వచ్చారా చేసామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ మేడం అలా కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అట్లాగే సర్వీసెస్ కూడా చాలా బాగుంటాయండి. మనకి విజయవాడ సిటీలో ఎట్లా ఎన్ని సర్వీసులు ఉంటాయో అట్లాంటి సర్వీసులు అన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. ఒక్కసారి మీకు నచ్చితే కనుక అప్రోచ్ అవ్వండి. మీరు వీళ్ళ దగ్గర కంకిపాడు, పునాదిపాడు ఇట్లా ఉంటాయి కదా, ఇలాంటి సరౌండింగ్స్లో ఎవరన్నా ఉంటే కనుక వెళ్ళొచ్చు ఈ మేడం దగ్గరికి. చిన్న పార్లర్ ఏమో ఎక్విప్మెంట్స్ ఏవి ఉండవేమో అని అనుకోవద్దండి. ప్రతి ఎక్విప్మెంట్ కూడా మేడం దగ్గర ఉన్నాయన్నమాట. హెయిర్ స్పా ఇవ ఇలాంటివన్నీ కూడా, హెయిర్ మసాజ్లు, మ్యానిక్యూర్లు, పెడిక్యూర్లు ఇట్లాంటివన్నీ ప్రతి సర్వీస్ కూడా ఈ మేడం దగ్గర అయితే ఉంది ఉందన్నమాట. ఒక మ్యారేజ్ ఏమన్నా ఫిక్స్ అయితే కనుక ఈ మేడం దగ్గర ఒక ప్యాకేజ్ లాగా మనం అయితే ఒక ప్యాకేజ్ లాగా మనం మాట్లాడుకోవచ్చు మేడం దగ్గర. మ్యారేజెస్ ఏమన్నా సెట్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ మేడం చెప్పేవి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట. I hope ఈ వీడియో నచ్చిందని అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ do subscribe.